తల్లిపై కేసు వేసిన కొడుకుగా, మేనల్లుడి మేనకోడలి ఆస్తులు కాజేసిన మేనమామగా జగన్ మిగిలిపోతారని షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. సరస్వతి పవర్ షేర్ల ఎంఓయూపై జగన్ స్వయంగా సంతకం పెట్టారని షర్మిల అన్నారు. ఇప్పటి వరకు ఒక్క ఆస్తి కూడా తనకు ఆయన ఇవ్వలేదని విమర్శించారు.
ఇప్పుడు అందరూ కలిసి కూర్చోండి, మాకు అభ్యంతరం లేదు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూర్చొని మాకు అది ఫార్టీ ఫైవ్ మీటర్స్గా దాన్ని తీర్చిదిద్దండి, అంతే. మీకు దండం పెట్టి అడుగుతున్నాం. Thank you. So ఇదేది కవర్ కాదు అమ్మా. పోలవరం ప్రాజెక్టు ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, మీకు అర్థమవుతుందా? ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? వక్ఫ్కు ఎందుకు ఇవ్వలేదు కవరేజు? ఇవ్వలేదు, ఇవ్వలేదండి, నాకు అనిపించలేదు. ఏదమ్మా నాకు ఈనాడు ఈనాడు పేపర్ ఎక్కడుంది? ఈనాడు పేపర్ ఉందా? పోనీ ఈనాడన్నా కవర్ చేసిందా చూద్దాం, ఒక్క నిమిషం. ఆహా, ఇది నా ఆక్రోశం అండి, వినండి. This is not right కదా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడితే మీరు ఎందుకు కవరేజ్ ఇవ్వటం లేదు అని అడుగుతున్నాను నేను. అంతేనా? జన్మలో ఒకటేసారి మాట్లాడాలా? వక్ఫ్ గురించి మాట్లాడకూడదా?
ఇదిగో ఈనాడు పేపర్,
ఒక్క నిమిషం. ఈనాడు, ఈనాడు
ఇదిగో
సునీతను చంప సునీతను చంపరని గ్యారంటీ ఏంటి?
సమ్
ఈనాడు.
జ్యోతి
నిన్న దేని మీద ప్రెస్ మీట్ జరిగిందండి?
జ్యోతి చూపించమ్మా, జ్యోతి చూపించండి.
జ్యోతి చూపించండి. మిగతా పేపర్లు ఏమన్నా? అరే, పార్లమెంటులో అన్ని గంటల పాటు so many members are talking about the Waqf board. ఎంతమందికి అన్యాయం జరుగుతుందండి, అది కవర్ చేయరా? అవినాష్ని, అధికారులని అవినాష్ బెదిరించాడు. ఇది ఏబిఎన్. ఏబిఎన్ అంటే జ్యోతి.
అదే ఆంధ్రజ్యోతి అమ్మ, ఇది ఇది హెడ్డింగ్.
మళ్ళీ పక్క పక్కన ఇది ఆంధ్రజ్యోతి.
తగ్గించి ఆంధ్రజ్యోతి
తల్లి చెల్లి మోసం చేశారు, దాని కిందే అధికారులకు అవినాష్ బెదిరింపులు.
ఒక బిల్ గురించి లేదు.
వక్ఫ్ అని ఒక్క స్పెల్లింగ్, ఒక్క వర్డ్ ఎవడన్నా ఒక్కరన్నా కవర్ చేశారండి? ఇది అన్యాయం కాదా?
తెలుగు కూడా ఇది.
మీరు ఆలోచించుకోండి, ఇది అన్యాయం అవునా కాదా?
ప్రకటన రిలీజ్ చేశారు కదా, వాస్తవం. ముందు రోజు ప్రకటన ఆ, ముందు రోజు ప్రకటన రిలీజ్ చేయడం వాస్తవం.
లేదమ్మా,
వీళ్ళు
ఏమో నాకు తెలియదు. I don't know what you're talking about, but నాకైతే ఈరోజు కనిపించలేదు.
We'll close this
Suribabu గారు, నిన్న ప్రెస్ మీట్ యొక్క హావభావాలను మీరు మార్చేశారు. అది ధర్మమా?
సో నేను ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకు? నేను అవినాష్ గురించి మాట్లాడడానికా?
పెట్టారు కాబట్టి కవర్ చేశారు.
అదే ఎందుకు కవర్ చేశారంటున్నా నేను, అది నా కంటెన్షన్. ఇప్పుడు నేను ఎన్సీఎల్టీ గురించి మాట్లాడితే మీరు అదే కవర్ చేస్తారు.
sir will speak.
అది సపరేట్, ఇది సపరేట్ అవుతుంది మేడం, ఆల్రెడీ గ్యాప్ వచ్చింది.
సో ఈసారి కనుక మీరు కవర్ చేయకపోతే పోలవరం, ఇంకొకసారి నేను మీరు అడిగిన ప్రశ్నలకి ఏది సమాధానం చెప్పను. డీల్? డీలా? అటు చెప్పండి నాకు, డీల్ అని చెప్పండి.
అలాగే మేడం.
వాళ్ళ చేతిలో
ఓకే,
ఓకే మేడం, సరే, దాని మీద క్లారిటీ ఇవ్వండి.
వాళ్ళు పంపిస్తారు, పైన ఎడిటర్లు కదా
ఈనాడు ఎవరున్నారు ఇక్కడ?
సూరిబాబు గారు.
ఓకేనా?
ఆయన ఇది దీని గురించి క్లారిటీ ఇవ్వండి మేడం, దాని గురించి తర్వాత.
ఆహా, రేపు మీరు పోలవరం గురించి నన్ను కవర్ చేయకపోతే మీరు అడిగిన ప్రశ్నలకి ఇంకా నేను జీవితంలో సమాధానం చెప్పను.
ఆల్రెడీ ఇప్పుడు లైవ్లో చూసారు మేడం.
టీవీ ఫైవ్ ఎవరమ్మా? ఓకేనా?
వీళ్ళు.
ఏబిఎన్ ఎవరు? మిగతా వాళ్ళమ్మా? Everybody okay?
వీళ్ళందరికీ ఒక వాళ్ళ మేనేజ్మెంట్స్ okay అవ్వాలి కదా madam.
R T V okay. Everybody is going to cover Polavaram. So నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడితే మీరు కవర్ చేస్తారు అని నాకు మాట ఇస్తున్నారు. ఓకే, నేను ప్రజా సమస్యల గురించి ఎప్పుడు మాట్లాడినా మీరు నాకు కవరేజ్ ఇస్తున్నారు ఇస్తారు ఇస్తున్నారు పోలవరంతో సహా. ఓకేనా? ఆ పక్క మీడియా వాళ్ళు లేరు, మీరంతా వీడియోగ్రాఫర్లు. ఈ కండిషన్ మీద I'm answering. Okay, మీ ప్రశ్న ఏమిటి?
అదే మేడం, ఎన్సిఎల్టీలో దొంగ పత్రాలు దొంగ పత్రాలు సమర్పించి దొంగ పత్రాలు సమర్పించి సారీ
ఇందాక తల్లి చెల్లి మోసం చేశారన్న.
షేర్లు బలవంతంగా తీసుకున్నారు మీరు.
సరస్వతి పవర్ షేర్స్ తీసుకున్నారు అంతే తప్ప తల్లికి చెల్లి మీద ఉన్న ఒక దీన్ని ప్రేమ తప్ప మా నా మీద ఏమీ లేదు అన్నట్టుగా దీని మీద నేను వచ్చి ఇవి కూడా నేను విత్డ్రా చేసుకున్నాను.
బాండింగ్ నా మీద.
గిఫ్ట్ గిఫ్ట్ డీడ్ కూడా విత్డ్రా.
ఎంఓయు
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా
కెమెరా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు. తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు.
గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనకోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు.